కాంగ్రెస్ పరువు లేదా కాంగ్రెస్ గాలి ఎవరూ తీయాల్సిన అవసరం లేదు, కాంగ్రెసే తీసుకుంటుంది. లేదనుకుంటే కాంగ్రెస్తో కూటమి కట్టినటువంటి నేతలు తీసేస్తారు. అలా ఉంది పరిస్థితి ఇప్పుడు. ఇంతకుముందు బీహార్ ఎన్నికల సమయంలో ఒమర్ అబ్దుల్లా ఇండీ కూటమి వెంటిలేటర్ మీద ఉందని చెప్పాడు. నిన్న కాంగ్రెస్ ఢిల్లీలో చేపట్టినటువంటి ఓట్ చోర్ గద్దీ చోట్ అనే ఒక కార్యక్రమం చేపట్టింది కదా, ఈ యొక్క కార్యక్రమానికి మాకు ఎటువంటి సంబంధము లేదు, ఇండీ కూటమికి దీనికి సంబంధం లేదు, ముఖ్యంగా మాకైతే కాంగ్రెస్తో సంబంధం లేదు ఇండీ కూటమికి. వాళ్ళు ఓటు చోరీ గురించి ఏదైనా చెప్పుకోవచ్చు, వాళ్ళు ఏమైనా చేయొచ్చు, ఏమైనా మాట్లాడొచ్చు, అది వాళ్ళ యొక్క సిద్ధాంతం, వాళ్ళ యొక్క ఎజెండా. అంతేగాని దీనికి ఎన్సీపీ పార్టీకి లేదా ఒమర్ అబ్దుల్లాకి ఎటువంటి సంబంధం లేదని ఒమర్ అబ్దుల్లా స్పష్టంగా ఈ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు మీడియా ముఖంగా చెప్పాడు. ఎందుకంటే కాంగ్రెస్తో జత కూడితే ఎలాంటి అనుభవాలు ఎదురవుతున్నాయో ఇండీ కూటమిలో ఉన్నటువంటి అందరికీ అర్థమవుతుంది. అందుకే టీఎంసీ మమతా బేగం, అలాగే స్టాలిన్, అఖిలేష్ యాదవ్, ఒమర్ అబ్దుల్లా వీళ్ళందరూ భయపడిపోతున్నారు ఇప్పుడు. రేపు తమిళనాడులో, పశ్చిమ బెంగాల్లో, కేరళలో, పుదుచ్చేరి, అస్సాంలో ఎన్నికలు ఉన్నాయి. సరే, అస్సాం పక్కన పెడితే మిగతా అన్ని పార్టీలు కూడా ఇక్కడ కాంగ్రెస్ వేరే వాళ్ళతో జత కట్టాలి. ఆ జత కట్టేటప్పుడే భయపడిపోతున్నారు వాళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్ని వద్దనలేము, అలాగని చేర్చుకోనులేము అన్న విధంగా ఉంది తమిళనాడులో పరిస్థితి. ఇక పశ్చిమ బెంగాల్లోనే అంతే, మీకు ఒక ఐదు స్థానాలు ఇస్తాం, నచ్చితే మాతో జత కూడండి, లేకపోతే లేదు, మీరు వెళ్ళిపోండి, మీరు సపరేట్గా పోటీ చేసినా మాకు నష్టం లేదు అన్న విధంగా ఇప్పుడు మమతా బేగం మాట్లాడుతుంది. ఎందుకంటే ఆవిడికి రాహుల్ గాంధీ యొక్క నాయకత్వం నచ్చడం లేదు. ఇప్పుడు కాదు, పార్లమెంట్ ఎన్నికల తర్వాత కశ్మీర్ జరిగాయి, హర్యానా జరిగింది, మధ్యప్రదేశ్ జరిగింది, మహారాష్ట్ర జరిగింది, ఢిల్లీ జరిగాయి కదా. ఈ యొక్క మహారాష్ట్ర, హర్యానాలో కూడా కనీసం అంటే కనీసం ఎఫెక్ట్ చూపించలేకపోయింది కాంగ్రెస్ అనేది మమతా బేగం యొక్క కోపం. ఇక బీహార్ ఎన్నికలు వచ్చిన తర్వాత అందరికీ అర్థమైపోయింది, ఇక రాహుల్ గాంధీ నాయకత్వం పనికిరాదు, దేశంలో కాంగ్రెస్ నాయకత్వం కూడా పనికిరాదు అన్న విధంగా అందరికీ అర్థమై ఇప్పుడు అందరూ కూడా తప్పుకుంటున్నారనమాట. ఈ విధంగా పొమ్మన లేక పొగబెట్టినట్లుగా వీళ్ళు బయటికి రాలేక ఈ విధంగా విమర్శలు చేస్తున్నారు.